అంజన్న మంచిగా వినాయకుడిని పెట్టి Vinayaka Chanda బాగా వచ్చి వినాయకుని పూజలలో ప్రసాదాలను మంచిగా మెక్కి ఈ సంవత్సరం అయినా చెడ్డ పేరు పోయి మంచి పేరు వచ్చి మా పోరగాళ్ళందరూ తొందరగా దేవుని దగ్గర రావాలని నువ్వు దీవించు తండ్రి. దేవునికైతే మొక్కిరు కానీ మా పోరగాళ్ళు అయితే ఒక్కరు రాలే. ఇవాళ తెలుస్తుంది నా ఓడెవడో మందోడు ఎవడో. సురకాలు ఇస్తావు ఫస్ట్ ఎవడు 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 ఫస్ట్ అయితే అంజిగాని చూస్తా. ఏడున్నారా? అంజన గుడి కాడికి రా, గద్ద కాడికి అందరినీ తీసుకొని రా. ఇవాళ తెలవాలిరా మనోడు ఎవడో మందోడు ఎవడో. అన్న అయిపోయినాక చందాల కాడికి వచ్చి ఓవర్ చేసుడు కాదు, ఫస్ట్ నుంచే ఉండాలి ఏదైనా ఉంటే. ఎవరు తింటాంటారా పోయినసారి లొల్లి పెట్టిర్రు బాగా. ఇయ్య నాకు గవని చెప్పక అందరినీ తీసుకొని రా. ఇంకెవరిని చేయాలి ఫోన్? ఎవడెవడున్నాడు?
ఏమైనా అక్క ఒకదానివే కూర్చున్నావు?
మీరు విఐపీలు కారా, మా దగ్గరకు వస్తారా మీరు?
ఏ ఊకో అక్క, నీకన్నా పెద్ద చేసిన అక్క మేము.
నాకే పంచలారా?
ఏ కాదక్క,
అబ్బాయి నా ఫోన్ రా. నమస్తే తమ్ముడు, కూర్చో కూర్చో.
ఆగో జాతిరత్నం వచ్చిండుగా.
ఇక మీకోసమేనా మీరు విఐపీలు అయ్యారు గారు అలా మీరేడ దేకుతారా మమ్మల్ని?
అన్న పెద్దన్న పెద్దన్నాయే అన్న పెద్దన్న.
మన కథ ఏంది, మన పంచాయతీ ఏంది? ఊళ్ళో అందరూ వినాయకులను పెట్టిరు, ఆ తీసుకొచ్చుకున్నారు, భయాన్ని ఇచ్చొచ్చిర్రు. మన భయాన లేదు, బాకీ లేదు. పోయిన సంవత్సరం పదివేలు ఉండే అవి అడగబట్ట నాకు ఫోన్ చేస్తారు. పోయినసారి వినాయకుని తయారు చేసిన దగ్గర నా నెంబర్ ఎవడు ఇచ్చొచ్చిర్రు?
ఈడే అక్క ఈడే
నేను నలమొక పొడికి ఎకరా అని చెప్పిన,
రెండు బుర్ర బుర్ర వేయండు ఇచ్చొచ్చిండు నీ నెంబరు. వినాయకుని తెచ్చినా ఆడ పెట్టినావు, వినాయకుని తెచ్చి ఆడ పెట్టినావు.
ఆడిప్పుడు నాకు ఫోన్ చేస్తాడు. ఇప్పటికే దిక్కులేదు అంటే పోయినసారి పదివేలు ఏడ కట్టాలరా నేను?
నన్ను తిడతాండి వాడపోట పోతా అంటే.
నేను పోయినసారి పదివేలు. అరే సీరియస్ రా, అందరూ ఒకటే మాట మీద ఉంటా అంటే ముందు నడతా, లేకపోతే నాతోని కాదు రైస్.
అక్క చేద్దాం అక్క,
ఏ మీరు గిట్నా అంటారు, తర్వాత సప్పుడు చేయర్రా.
ఉండడక్క, ఇది రానిస్తాను. వాడు ఉండడక్క,
చేద్దాం అక్క.
ఎన్ని ఆదానం ఏమన్నా చేసినావా?
ఉండడు. ఆ క్యారం బోర్డు కాడ కొట్టుకోడే, ఆ చెస్ కాడ కొట్టుకోడే.
గవనిగా చేద్దామా అద్దా?
చేద్దాం అక్క.
చేద్దాం అక్క.
చేద్దాం అక్క, మనిషికి వంద వేసుకొని.
నాకైతే నమ్మకం లేదక్క.
ఇటు వంద రూపాయలు ఎత్తారట్రా.
వంద రూపాయలైనా నాకు నమ్మకం.
ఏ గవని కాదురా, వెయ్యి రూపాయలు అంటే ముందర పడతా, లేకపోతే ఈ పంచాయతీ అది నాకు.
ఏ పా అక్క, పెడదాం పా అక్క, వెయ్యి రూపాయలు
ఏ గివని వెయ్యి అంటే వెయ్యి వెయ్యాలి,
వేద్దామక్క, మనిషికి వేద్దాం.
పక్కా చేద్దాం.
ఎక్కువైనా పర్లేదు, లెక్క తక్కువ వాడు చూసుకోవాలి.
చేద్దాం పా, చేద్దాం పా.
ఇద్దాం ఏ రా. పోదాం.
అందరు వేయాలక్క.
ఏ అరే ఈసారి నడి ఊళ్ళో మనదే అలచలి కావాలరా.
సరే అక్క,
సరే అక్క.
సరే అక్క.
పెడదాం అక్క.
ఏ ఎనిమిది ఫీట్ల వినాయకుని పెడదామక్క.
ఏ ఒక్కోరా, ఎనిమిది కాదు పదహారు అడుగులు ఎత్తుండాలిరా.
ఐదు ఎక్కువైనా మంచిదే మామ. ఐదేంది భయ్య, పది ఎక్కువైనా మంచిదే.
ఐదు లేదు పది లేదు, ఇదంతా ఫెయిల్ అక్క. మండలనే పెద్దది పెడదాం అక్క మనం.
అబ్బా గంత పెద్దది ఎందుకురా?
ఏ ఊకోరా.
నువ్వేనా మొద్దులు మొత్తానవా రా?
ఇగో దీనికి అన్ని బరువు అయితే అక్క. ఇగో అట్లా కదక్క, మొత్తం డప్పులతోటి మొత్తం హంగామా హంగామా చేద్దాం అక్క.
ఏ డప్పులు ఏముందిరా, మామ ఫోన్ చేసి డీజే పెట్టించి టిచ్చకి టిచ్చకి
అయితే
ఏ ఆగుర్రా, అయితవా కానీ ఇవన్నీ ఉత్తనే అవుతాయా?
ఉత్తగా ఎందుకైతే ఊళ్ళో తిరుగుతాంటే.
పోదాంపా.
తిరుగుదాం.
అరే పొత్తుల పైసలు పెట్టి దండలు జెండాలు కొనుకొచ్చిన, మనం పోతేనే జల్లు పడాలి, మన స్టైల్ చేసే పైసలు బొచ్చడి పడాలి.
అంతే అక్క.
గణపతి బప్పా గణపతి బప్పా
గణపతి బప్పా గణపతి బప్పా
గణపతి బప్పా.
చెట్ల కింద పుట్టాలు ఉంటాయి.
భయ్యా చెట్టు చూడు,
మెల్లగా పోదాం పా.
పైన చెట్టు చూడు, పిట్ట రొట్టె.
ముసలి
లంగవాడు కౌలాల ఎందుకు వచ్చిర్రు? ఊరైనా తిరిగి వచ్చిర్రా? ఏమిటికి వచ్చిర్రు?
నీ దగ్గరకు వచ్చినావా?
నా దగ్గరికి ఎందుకు వచ్చిర్రు?
నీ అత్తకు వచ్చినావా?
ఈ వాడకి ఎందుకు వచ్చిర్రు? ఈ వాడకి ఎందుకు వచ్చిర్రు?
పోక పోక మేము పోతే నువ్వే ఎదురైనా అవే ఇవాళ మాకు అడ్డట్టు.
చెప్పవా అక్క?
నెత్తి మీ ఇంటికి బుక్కులో రాయాలి పో, పైసలు పైసలన్నీ ఇయ్యాలి పో.
వినాయకుడు పెడతాం, పులిహోర పెడతాం నీకు.
అరే ఇక్కడ అట్లాంటి వాళ్ళు ఉండే కదా, వాళ్ళ ఇంటి
గిదే అక్క, ఇగో గిదే.
ఇదేనారా?
అదే అక్క.
ఒకసారి విలువ.
ఎవరు ఎవరు కావాలి?
పెద్దోళ్ళు లేరా ఇంట్లో?
ఏంది నేను పెద్ద తిరిగి కనబడతలేనా?
అమ్మ బాబాయ్. అబ్బో
చూసుకున్న కాడ కావాలి, నేందో చెప్పురి.
గణేష్ చందా కోసం వచ్చినాం.
అవునా? చందా రాస్తాగా ఎన్నిసార్లు పూజ చేస్తారు?
రోజుకు రెండు సార్లు చేస్తాం.
అట్లనా? రోజుకి ఎన్నిసార్లు ప్రసాదం పెడతారు?
రెండు సార్లు పెడతాం.
రెండు కాదు, నాలుగు సార్లు ప్రసాదం పెట్టాలి.
ఎందుకే పనికి మాలిన రాహుల్, నాకు అర్థం కాదు.
అవును, లడ్డూలు పులిహోర రవ లడ్డూలు పెట్టాలి.
ఎందుకు మీ ఇంట్లో అన్నం వండుతలేదా?
చంద రాసినాక కూడా అన్నం వండుకోవన్నా? ఇగో పైసలు మాత్రం పద్ధతే ఖర్చు పెట్టాలి.
ఇంతకు ఎంత రాస్తారు మరి?
నూట పదహారులు.
తేపోయిగా ఏమో చూస్తాను.
రాస్తానా అని ఇస్తా అన్ననా?
మీ బతుకులు జడా.
మరి ఇప్పటిదాకా ఎందుకు ఇచ్చినావురా?
ఇవాళ స్కూల్ లేదు, వాడుకోవటానికి దోస్తులు లేరు, అందుకనే మీతో టైం పాస్ చేసిన.
ఫస్ట్ పైసా పోరగాని చేతిలో బుక్ అయినాం.
అక్క లచ్చక్కని ఇంటికి పంప.
ఉన్నదా లచ్చక్క?
ఉన్నది పాక.
ఎంత అవుతుంది?
ఓ లచ్చక్క.
అమ్మా చందా.
సద్దానం లేదు.
చందా అంటే సద్దానం అంటే ఏందిరా?
సద్దానం కాదమ్మా, చందాకి వచ్చినాం.
ఓహో, పందుల పట్టోళ్ళ.
పోతామమ్మా.
అరే
అమ్మో వీళ్ళు వస్తారు.
అటు చూడు.
అన్నా నమస్తే.
హలో చందా అంటే బొందా పెడతా.
అన్న బుక్కే.
బుక్కు అంటే బొక్కలు ఇడతా.
అటు చూడు బే.
హలో ఏంది చంద రాకపోతే లారీకి నెంబర్ చచ్చిపోతారా?
తమ్ముడు పొద్దున్నరా చంద రాస్తా.
భయపడ్డాడు సీనన్న.
అరే అరే ఆగుర్రా. ఇది చెంటి సామాన్ ఇల్లు, ఇక్కడ చందా నేనే వసూలు చేస్తా. ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి. నాకున్న ప్రాబ్లం ని నేనే సాల్వ్ చేస్తా. మాన్ దేకో మా యార్.
తమ్మా నిన్నే ఉన్నాడు కాక.
ఎదురు చందాలకు వచ్చిండ్రా?
కాదే, చందా కోసం వచ్చినాం.
ఏమోరో నాకైతే తెలియదు. నా సంద అయితే వెయ్యి రూపాయలు ఇస్తా.
అబ్బా యాభై వంద ఇస్తే నా దగ్గర నడవది, వెయ్యి రూపాయలు ఇస్తే లేకుంటే లే.
ఏ పదివేలు అయితే నాకు వెళ్ళాయి, నా పని ఉన్నది.
నమస్తే.
క్రికెట్ ప్రోగ్రామా మరి ఎంతో మంది రకరకాల కండువాలు వేసుకొని వస్తారు. ఇంతకంటే బాగా వేసుకొని వస్తారు.
చంద్రాయ్.
సరే నువ్వేదో అడుగుతున్నావు కాబట్టి సరే నీ ముఖం చూసి ఏదో ఇస్తానా. నువ్వు అడిగింది సందా, నేను ఇచ్చేది వంద. ఆడికాడికి సెట్ అయింది. మళ్ళీ మళ్ళీ ఇంకెవరన్నా నచ్చినా రాకుండా అని చెప్పుండ్రు. ఇగో
మళ్ళీ ఎంపీటీ సార్ నా నువ్వు ఇస్తావే నాకు తెలుసా, నువ్వు మస్తు మంచోడి.
సర్పంచ్ సాబే వంద రూపాయలు ఇచ్చే.
అయితే నువ్వు
నా దగ్గర రెండు ఇక పది రూపాయలు. సర్పంచ్ కంటే ఎక్కువ ఇయ్యదు కదా.
A few minutes later.
ఆయన అక్క ఊరికే తప్పు. నీకు తెలియదు అక్క, వాళ్ళే సపరేట్ ఉన్న వాళ్ళని తిట్టిల్లు.
అరే మనం అందరం ఒకటే గారా, ఒక్కూరోళ్ళం. అయినా మనకు దేవుడు చెప్పిండు ఆరా ఇది చేయాలి, అది చేయాలి అని, డీజేలు పెట్టాలని.
ఆయనకి తెలివే లేదు అక్క.
అని తెలివి నీ తెలివి ఏంద్రా? ఆడు కొడతా నువ్వెందుకు కొడుతున్నావురా?
నీ తెలివి మరి
సప్పుడేకున్న వాళ్ళని తిట్టిల్లు అక్క వాళ్ళే ఫస్ట్.
ఆడు తిడితే పెద్దోళ్ళు మనం ఓపిక బట్టి మనం ఒక్కూరోళ్ళం, మనం అందరం కలిసి మెలిసి పండుగ చేసుకోవాలి. అయినా పది విగ్రహాలు పది ఫీట్లు ఇరవై ఫీట్లు పెడితే దేవుడారా? మన ఊరోళ్ళు అందరం కలిసి ఒక కాడ మట్టి వినాయకుడిని చేసుకొని పెద్ద ఎత్తున అందరం ఒకటే వినాయకుడిని చేసుకొని అందరం కలిసి కట్టి ఉండి ఆ తొమ్మిది రోజులు ఆయనను మంచిగా చూసుకొని మంచిగా పూజలు చేసి, ఇది వినాయకుడు పండుగ అంటేనే అందరికి మనం ఐక్యంగా ఉండడానికి గార చేసుకునేది.
ఆడు ఇప్పుడే కరెక్ట్ చూస్తలేడు, కలిసి ఉన్నాక ఎట్లా చూస్తాడు అక్క?
కొట్టుకోవడానికారా గిట్లా కొట్టుకోవడానికారా గిట్లా కొట్టుకోవడానికారా? ఒక్కొక్కరికి చదువుకున్న వాళ్ళం కారా మనం? మనం గిట్లా చేస్తే మన ఊరోళ్ళు ఎట్లయితారు చెప్పు? మనం అందరం ఒక మాట మీద ఉండాలి. ఒక ఊరు ఒక వినాయకుడు. ప్లాస్టిక్ కాకుండా పైసలు వద్దు, ఏమద్దు, చందలద్దు, బంధు అన్ని అన్ని బంద్ చేద్దాం.
నేను స్టార్టింగ్ చెప్పిన ఇదంతా అద్దాన్ని.
మనకు దోషింది మనం వేసుకొని మన దేవుణ్ణి మనం చేసుకొని తొమ్మిది రోజులు కలిసి కట్టుకుండి మనం ఏందో మన యూనిట్ ఏందో మనం నేర్పిద్దాం. ఈ కొట్టుకునుడు ఈ లంగ పంచాయతీలు వద్దు మనకి. అరే మట్టి వినాయకుడినే పెడదాం ఫైనల్గా, అందరికి ఓకే కదా?
సరే అక్క,
మనం పెట్టిందాక ఎవరెవరు పెడతారో వాళ్ళందరి చేత మట్టి వినాయకులను పెట్టిద్దాం.
సరే అక్క.
మట్టి వినాయకుడిని పెడదాం, పర్యావరణాన్ని కాపాడదాం. జై బోలా గణేష్ మహారాజ్కి, జై బోలా గణేష్ మహారాజ్కి. మట్టి వినాయకుడినే పూజిద్దాం, మట్టి వినాయకుడినే పూజిద్దాం. జై బోలా గణేష్ మహారాజ్కి.
హాయ్ అందరికీ. ఈసారి మన village టీవీలో వినాయక చవితి సందర్భంగా ఒక మంచి మెసేజ్ని ఇస్తూ మీ అందరి ముందుకి మన కొత్త టీంతో వచ్చేసాము. కాబట్టి మీరంతా చూసి ఆశీర్వదిస్తారని, ఎప్పటిలాగే సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేసి లైక్ కొడతారని ఆశిస్తూ please subscribe to గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి.
village మర్చిపోకండి.